ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, ప్రజలందరికీ ఊహించని గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు. మీకు లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, తెలంగాణ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. ఇక అనర్హుల నుంచి ఆసరా పెన్షన్లు అయితే రికవర్ చేయాలని అధికారులకు ఆదేశాలు అయితే ఇచ్చింది. నిబంధనల విరుద్ధంగా ఆసరా పెన్షన్లు పొందుతున్నటువంటి లబ్ధిదారుల నుంచి రికవరీ కోసం నోటీసులు అయితే ఇచ్చింది. అనర్హుల జాబితాను అధికార యంత్రాంగానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపింది. ఒక భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 200 మంది రికవరీ చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే వచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది లబ్ధిదారులకు ఆసరా పథకం పేరిట పెన్షన్ పంపిణీ చేసిందని గత ప్రభుత్వం, అనగా రిటైర్ అయిన ఉద్యోగులు సైతం ఆసరా పెన్షన్ అనేది పొందుతున్నట్లు అధికారులు అయితే గుర్తించారు. నోటీసులు అందిన 7 రోజుల్లో పెన్షన్ మొత్తం చెల్లించాలని, లేని పక్షంలో అన్ని రకాల పెన్షన్ నిలుపుదల కూడా చేయాలని ఆదేశం ఇచ్చింది. దాసరి మల్లమ్మ అనే వృద్ధురాలు గతంలో 1,72,928 రూపాయలు తిరిగి చెల్లించాలని నోటీసులు జారీ చేసింది. ప్రభుత్వ నిర్ణయంపై బీఆర్ఎస్ ప్రభుత్వం అనగా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ఇక ఎందుకంటే కొత్తగూడెం మున్సిపాలిటీలో మొత్తం 42 మంది ఆసరా లబ్ధిదారులు పెన్షన్ రికవరీ నోటీసులు జారీ చేశారు అధికారులు. ఆందోళన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. వృద్ధులు, ఇక ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, బీడీ వర్కర్లు ఆసరా కింద 2016 రూపాయలు, దివ్యాంగులకు 4116 రూపాయలు అయితే ఆర్థిక సాయం అందించింది గత ప్రభుత్వం. తాజాగా చేయూత పేరిట రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, దివ్యాంగులు, వితంతులు, ఒంటరి మహిళలకు, కలుగీత, బీడీ చేనేత కార్మికులు, ఫైలేరియా, డయాలసిస్ బాధితులు 4000 రూపాయల నుంచి దివ్యాంగులకు 6000 రూపాయలు పంపిణీ చేయాలన్నది యోజనలో ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఉంది. ఇక Director of the Treasury and Accounts విభాగం నుంచి ప్రభుత్వం పెన్షన్ పొందుతున్న ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగుల వివరాలను సమగ్ర కుటుంబ సర్వే డేటాతో సరిపోల్చి అయితే చూస్తుందన్నమాట. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలా మంది ఏదో 6 గ్యారెంటీలో భాగంగా ఎదురు చూస్తున్నారు. ఇందులో మహాలక్ష్మి పథకం ఇప్పటికి కొన్ని అందులో ఒక సబ్ కేటగిరీ అమలవుతుంది. ఇక దీనికి సంబంధించి చేయూత పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి గతంలో అన్యాయంగా ఎవరైతే తీసుకున్నారో, వారు అర్హులు కాకుండా ఉన్నారో వారిని అందరినీ తొలగిస్తున్నారు. మళ్ళీ డబ్బులు కూడా వెంటనే కట్టాలని చెప్పేసి ఆదేశాలు వచ్చాయి. అదేవిధంగా రైతు బంధు సంబంధించి కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అయితే నడుస్తుంది అనమాట. ఇక దీనివల్ల నిజమైన లబ్ధిదారులకు తొందరలోనే ఈ పెన్షన్లు అనేది ఏదైతే రికవరీ చేసిన తర్వాత కొత్త పెన్షన్ రావడానికి, అదేవిధంగా పెంచిన పెన్షన్లు కూడా వస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక దీనివల్ల నిజమైన లబ్ధిదారులు ఒకవేళ ఏదైనా నోటీసులు అందినా కానీ నిజంగా ఉన్నా కూడా కొన్ని పొరపాట్ల వల్ల మా పరిస్థితి ఏంటనేది నిజమైన లబ్ధిదారులు అయితే అంటున్నారు. మొత్తానికి ఆ గుడ్ న్యూస్ అయితే తీసుకున్నారు, వీళ్ళకి మాత్రం బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న